నమస్తే. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులు బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న ఊసరవెల్లిలా పార్టీలు మారే వ్యక్తి అని, కాంగ్రెస్ పార్టీ వారిని తిట్టి స్వార్థం కోసం వారి వెంటే తిరుగుతున్నాడు అని, ఆయనను నమ్మే స్థితిలో పట్టభద్రులు ఎవరూ లేరని, దయచేసి పట్టభద్రులంతా ఆలోచించి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కూనూరు సైదిరెడ్డి, నాగార్జునాచారి, ఇస్మాయిల్, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుర్రంపోడు మండల కేంద్రంలో ఎందుకు ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం అంటే, మన ఎమ్మెల్సీ గారు ఏనుగుల రామేశ్వర రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా నిలబడ్డాడు బీఆర్ఎస్ పార్టీ తరఫున. కాబట్టి వారి గెలుపు కొరకు మేము ఈరోజు గుర్రంపోడు మండలంలో మరి మీటింగ్ పెట్టి ఏర్పాటు చే మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పట్టభద్ర సోదరులు అందరూ కూడా అందరూ కూడా దయచేసి మంచి వ్యక్తి, ఆయన అందరికీ పనికొచ్చే వ్యక్తి, అతడు చాలా సేవ చేసిన వ్యక్తి, సేవ చేసే వ్యక్తి కూడా మనం చెప్పడం జరిగింది. నాకు ఎమ్మెల్సీ తరఫున ఏది వచ్చినా కానీ ఒక ఒకటి పెట్టి ఒక సంస్థ పెట్టి ఆ సంస్థ ద్వారా వాళ్ళకే పంచుతాను, వాళ్ళకే చేస్తానని చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలని మేము మరీ మరీ కోరుతున్నాము. ఎందుకంటే వారు ప్రజాంకితమే సే నాలాగానే ప్రజలకే సేవ చేస్తానని చెప్పడం జరిగింది. నాకు రూపాయి వద్దు, నాకు ఎలాంటిది ఏది వచ్చినా ఎమ్మెల్యే తరఫున నేను ఉన్న రోజులు గెలిచినాక ఏది వచ్చినా ప్రజలకే ఇస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి వ్యక్తిని గెలిపించుకుందామా, లేకపోతే మాయమాటలు చెప్పి మరి దొంగ చేతులు చేసి పెట్టుకుందామా ఆలోచించాలి ప్రజలు, పట్ట పట్టభద్రులు. ఎందుకంటే ఈ మరి తీన్మార్ మల్లన్న అంటే ఆయన ఒకసారి చూసినాం, మన పోయినసారి ఆయన మాటలు చూసాము, ఆయన చేతులు చూసాము, ఆ సొంత పార్టీని తిట్టిన వ్యక్తి, అన్ని పార్టీలు తిరిగి వచ్చిన ఆయన అన్ని పార్టీలు తిట్టుకుంటూ లాస్ట్కి అల్లకపోయిండు. అల్ల కూడా మరి చాలామంది పెడుతున్నారు, వెంకటరెడ్డిని తిట్టింది, రేవంత్ రెడ్డిని తిట్టింది, వాళ్ళ పార్టీనే వాళ్ళని తిట్టి తిట్టిన వ్యక్తి వాళ్ళే పరిస్థితి ఈరోజు ఆయనకు వెయ్యము, అవసరం కుక్క కానీ చేస్తాం కానీ తీన్మార్ మల్లన్నకి వేయమని చెప్పడం జరుగుతుంది. అటువంటి వ్యక్తి మనం వేయకూడదు దయచేసి. అందుకనే మీ అందరూ కూడా రాకేష్ రెడ్డి గారికి ఓటేసి మెజార్టీతో గెలిపించాలని మేము ఈ సభ ముందు కోరుకుంటున్నాం. జై హింద్, జై. గుర్తు ఉండదు, ఆయన ఫోటో ఉంటుంది. రాకేష్ రెడ్డి గారిది బూత్లో ఇరవై ఏడో తారీఖు నాడు బ్యాలెట్ పేపర్ మీద మూడో నెంబరు ఒక పెన్ ఒకటిలాగా రాయాలి, వేరే ఏమి రాసినా అది చెల్లనేరదు. కాబట్టి దయచేసి పట్టభద్రులు జాగ్రత్తగా ఆ స్కెచ్ పెన్ అయితే ఇస్తారో దాంతో ఒకటి అని ఇక ఒకటిలాగా రాయాలి, గీతి గిందాలు తప్ప దానికి ఒక చుక్కలు పెట్టి దానికి వంకర పెట్టి ఇట్లా ఏదో ఒత్తి చేస్తే చల్లలేదు. కాబట్టి దయచేసి పట్టభద్రులు కూడా దయచేసి మూడవ దాని మీద మూడో గుర్తు మీద ఇరవై తారీఖు నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది కాబట్టి అందరూ వచ్చి ఆయనకు మూడో గుర్తు మీద ఓటేయగలరని, ఆయన ఫోటో కూడా పక్కన ఉంటుంది, గుర్తుపట్టచ్చు మనిషిని కూడా, అలా పార్టీ గుర్తు ఉండదు. దయచేసి.
ఈ నెల ఇరవై ఏడున జరగబోయే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్లో మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏనుగుల రాకేష్ రెడ్డి గారు పోటీలో దిగారు. రాకేష్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని పట్టభద్రులందరికీ మనవి చేయించుకుంటున్నాను. అలాగే అతను బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్టు. అలాగే అమెరికాలో ఉద్యోగ అవకాశాలున్నా కూడా వాటిని వదులుకొని ప్రజా జీవితానికి తన జీవితం అంకితం చేయాలని ఇక్కడికి వచ్చారు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రజా జీవితాన్ని జీవితంలో అతను గడుపుతున్నాడు. అలాగే తన బ్యాక్గ్రౌండు ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన అతను వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క మనవి.